మినీ మేడారంగా పేరుగాంచిన అమీన్పూర్ సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. 20 ఏళ్ల క్రితం ప్రారంభమైన జాతర ఇంతింతై వటుడింతై అన్న చందంగా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో సమ్మక్క సారలమ్మ గద్దెలను 2006లో అప్పటి ఎమ్మెల్యే జగ్గారెడ్డి సహకారంతో 2 ఎకరాల స్థలంలో ప్రతిష్ఠించారు. ఇక 2 సంవత్సరాల్లో ఒకసారి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జరిగే రీతిలో ఇక్కడ ఘనంగా జరుగుతుంది. చిలకల గుట్ట నుంచి జాతరకు వారం రోజుల ముందు నుంచే వెదురు కంకులు, కుంకుమ భరణి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇక హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రసిద్ధిగాంచిన మినీ మేడారం సమ్మక్క సారక్క జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అమీన్పూర్ ప్రాంతంలోని సమ్మక్క సారక్క గద్దెల వద్ద ఈ నెల 28, 29, 30, 31 తేదీలో జాతరను ఘనంగా నిర్వహించనున్నారు.
నా పేరు నీలం భిక్షపతి, అమీన్పూర్ గ్రామవాసిని, బందంకొమ్ము నివాసము. నేను ఇక్కడికి అమ్మవార్లని 2005లో, 2002లో పసుపు కుంకుమలతో స్టార్ట్ చేసి 2005-6లో గద్దెలు పుట్టల మీద పూజలు చేసి 7-8లో గద్దెలు నిర్మించడం జరిగింది. మేము ఆ నిర్మించిన తర్వాత ఇంతింతై వతుడింతై అన్నట్టు మొత్తం మన అమీన్పూర్తో పాటు జిల్లాకే వన్నె తీసుకొచ్చిన ఇవాళ ఈ సమ్మక్క సారక్క టెంపుల్ ఆ రోజుల్లో అంత దూరం వెళ్ళలేని భక్తుల కోసం ఇక్కడ నిర్మించడం జరిగింది. నేను పూనుకోవడం జరిగింది. నా ఒక్క ప్రయత్నంతో నా విలేజ్ వాళ్ళ సహకారం తీసుకొని ఈ విధంగా ఈరోజు ఈ గుడి నిర్మించడం జరిగింది సమ్మక్క సారక్క. దీన్ని నిర్మించినప్పుడు మన బి వెంకటేశం గారికి ఒక లెటర్ పంపినప్పుడు మీ యాక్టివిటీస్ ఏంటి అని చెప్పేసి అంటే, అప్పుడు నాకు యాక్టివిటీస్ అనేది ఏంటి అనేది తెలవాలంటే అప్పుడు మా బావగారు అయినటువంటి నరసింహులు గారు గోపన్పల్లిలో ఉంటాడు. ఆయన ఈ అమ్మను తపస్వి అనే ఆమె ఉంది, తీసుకొని వద్దాము పోదాంపా అని చెప్పేసి అంటే తీసుకొని వచ్చి రావడం జరిగింది. దాన్ని తీసుకొని రావడంతో మనము ఈ మా ఊరికి వచ్చేసి ఒక్కొక్క కడపకి ఒక్కొక్క వార్డు మెంబర్కి కడుపులో తలపెట్టి ఇట్లా గుడి కట్టాలనుకుంటున్నాం, అంత దూరం పోనేలు మనకి ఇక్కడ మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మా యొక్క గ్రామ వార్డ్ మెంబర్ కాడి నుంచి గ్రామస్తుని వరకు అందరి కడుపులో తలపెట్టి ఆ రోజు సరే నువ్వు కడుతున్నా అంటున్నావు కట్టు, కానీ జాగ్రత్త, ఎందుకంటే ఈ రోజు ఈ ఇంత భూమి కావాలంటే ఎవరు ఎన్ని విధాలుగా ఎన్ని ఆలోచనలకు పోతారో చూసి ముందడుగు అని చెప్పేసి ఆ రోజు నా పెద్దలు నా ఊరు వాళ్ళు నాకు సహకరించి చెప్పడం జరిగింది. ఆ అందరు అండదండలతోనే ఇవాళ ఈ గుడి నిర్మించడం జరిగింది. ఆ రోజు అనేది ఆ పెద్దలు నాకు వెనకండు ఉండకపోతే ఇవాళ ఈడ గుడి ఉండేది కాదు. ఇప్పుడు శశికళ యాదవ్ రెడ్డి అనుకోరి, ఇతను జగ్గారెడ్డి కానీ మా ఊర్లో గ్రామ పెద్దలు కానీ ఆ రోజుల్లో ఉన్న వెనకండు ఉండి ప్రోత్సహించిండు కాబట్టి గుడి నిలబడ్డది. నిలబడిన తర్వాత ఇంత వైభవంగా గుడి జాతర జరుగుతుంది. జరిగే టైంలో అందరు వెనకాల ఉండి అరే చేసుకొచ్చిండని ముందుకు పోతే ఎంతో వైభోగంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అమ్మవార్లు, ఆడపిల్లల మొక్కులు తీర్చుకునే వనదేవతలు వీళ్ళు. ఈ వనదేవతలకి ప్రతి మహిళ వచ్చి సంతోషంగా ఒడిబియ్యాలు పోసి వారి వారి మొక్కులు తీర్చుకొని తన్మయత్వం చెందుతారు. అందుకు ఈ యొక్క జాతరని ఎంతో మళ్ళీ ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఇంకా మన జిల్లాకి మినీ మేడారంగా పేరు రావాలని నా యొక్క ఆకాంక్ష, నా యొక్క.
ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది?
ఇది ఈరోజు, రేపు, అంటే ఈరోజు అమ్మవారి కంకలు తీసుకొచ్చినప్పటి నుంచి పూజలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ 1 వీక్ ముందు నుంచి. దీనికి రేపు మళ్ళీ సాయంత్రానికి సారలమ్మని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి గద్దె మీద కూర్చోబెడతాం. రేపు 28 తారీఖు, 29 తారీఖు నాడు మన సమ్మమ్మని తీసుకొచ్చి గద్దె మీద కూర్చోబెడతాం. ఈ ఇద్దరు అమ్మలు గద్దెల మీదకి వచ్చిన తర్వాత భక్తులు ఒడిబియ్యాలు, పసుపు కుంకుమలు, బండారి, బంగారం గడ్డలతో వారు వారు పూజలు చేసుకొని వారు వారు మొక్కులు తీర్చుకుంటారు.
ఉత్సవాలు ఎప్పటి వరకు ముగుస్తాయి? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి?
30కి ఉత్సవాలు ముగుస్తాయి. 31తోని అమ్మవారిని వనప్రవేశం చేస్తాం. ఇది ఏంటంటే ఆలయ కమిటీ నాకు కూడా అలా ఊరి వాళ్ళతో ఊర్లోకి వచ్చినప్పుడు, ఒక ఊర్లో కార్యం చేసినప్పుడు ఒక ఊర్లో పెద్ద మనిషి అనేది కూడా ఉండాలి. ఉండాలి కాబట్టి ఊర్లో వాళ్ళు కూడా నన్ను, మా ఊళ్ళు మా పెద్దలు చాలా టైట్ చేస్తున్నారు, కమిటీ పెట్టు, కమిటీ పెట్టు అని. ఈసారి కంపల్సరీ కమిటీ పెడతాను, కంపల్సరీ ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటాను. ఎందుకనంటే ఇప్పుడు ఎంత ఉన్నా కానీ ఒకరితోని కాదు, పిల్లికి గంట కడతారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆ కార్యంలో పిల్లి నడుస్తూ ఉంటే అందరు అరే కార్యం కార్యం అని లేస్తారు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న ఏదైతే గుడి ఉందో ఈ గుడి జాతర కానీ ఇంకా ఇతరత్ర విషయాలు కానీ ముందుకు పోవాలంటే నలుగురు కలిస్తేనే గుడి, ఏ ఒక్కరితోని కాదు. అది నేనైనా నువ్వైనా నువ్వైనా. అదేవిధంగా ఇక్కడికి వచ్చి మనము ఎంతో పెద్ద ఎత్తున ఎంతో విధంగా ప్రతి ఒక్కరూ మీరు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రెస్ కానీ పేపర్ వాళ్ళు మీ అందరికీ ఈ రోజున నేను ఈడ నిలబడ్డాను అంటే మీ అందరి సహాయ సహకారాలతోని మీ అందరి అభిమానంతో ఇవాళ నేను ఈడ నిలబడి ఈ విధంగా గుడి జాతర జరిపిస్తున్నాను. దీనికి మా నాయకులది ప్రతి ఒక్క నాయకుంది నాకు ఎన్నండు ఉండి సహాయం ఉన్నది. దీంట్లో ఎంతోమంది ఎన్నో కుట్రలు చేస్తున్నారు, ఎన్నో విభజించాలి, ఏ విధంగా వీని పక్కకు పంపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ భగవంతుడు ఉన్నాడు, ప్రింట్ మీడియా మీరున్నారు, ఆ తల్లులు ఉన్నారు కాబట్టి ఇవాళ నేను ఈ గుడి జరిపిస్తున్నాను. ఒక గుడి ఒక ఊళ్ళో జరుగుతుందంటే దానికి 10 మంది ఉంటేనే జాతర అది. నేనే పెద్ద నువ్వే పెద్ద అని పోతే కాదు అది కదా.
ఇవి చెప్పి ఇంతకుముందు చెప్పి అన్న.